ఇలా అమ్మవారిని తయారు చేస్తారా మమ్మీ?
అవును.
పెడతారా అమ్మవారికి?
ఆ! తయారు చేస్తాం. హ్మ్.
ఈ రోజు ఎందుకు అమావాస్య రోజే తయారు చేసేస్తారా?
యాక్చువల్లీ ఏంటంటే అమావాస్య తిథి దుర్గామాతకి చాలా శ్రేష్టమైందన్నట్టు.
హ్మ్. ఓకే.
ఎటువంటి దుష్టశక్తి కానీ, ఏదన్నా కానీ ఒక దోష నివారణ అంటే అమావాస్య రోజు దుర్గాదేవిని పూజించడం చాలా శ్రేయస్కరం.
హ్మ్.
కాబట్టి ఆహ్, ఈ రోజే దేవుడికి అభిషేకం చేసి రేపు దేవి శరన్న నవరాత్రికి హ్మ్, స్టార్ట్ ప్రారంభం చేస్తాం.
నవరాత్రులకి స్టార్ట్ చేస్తారు. Okay. Hi friends, welcome back to my channel Nishitha Rockz. ఈరోజు దసరా పండగ లాగుంది కదా, ఇది దసరా పండగ కాదండి, నవరాత్రి మొదటి రోజు. ఇంకా మొదటి రోజు కూడా ప్రారంభం కాలేదు. ఈరోజు అమావాస్యని, అమావాస్య రోజుని అమ్మవారికి అభిషేకం చేసి అమ్మవారిని స్థాపిస్తారంట. మా చిన్న మామయ్య గారు చేసే నవరాత్రి పూజా ఉత్సవాన్ని నేను ఈరోజు కవర్ చేయడానికి వచ్చాను. మా చిన్న మామయ్య గారు గత థర్టీ త్రీ ఇయర్స్గా ఈ నవరాత్రి ఉత్సవాలు చేస్తున్నారండి. ఆ అమ్మవారు నిజంగా అక్కడ వచ్చి కూర్చున్నట్టుగా ఉంటుంది. నేను ప్రతిరోజు వీలైనంత వరకు కవర్ చేస్తాను. మేమెప్పుడు అంటే తెల్లారి ఫస్ట్ పూజ అయిన తర్వాత చూసేవాళ్ళం. ఈరోజు అనుకోకుండా అమ్మవారే పిలిపించినట్టు అనిపించింది. అంత భాగ్యం కలిగిందండి మాకు. అమ్మవారికి అభిషేకం చేయడం చేసే భాగ్యం కూడా మాకు కలిగింది. ఆ అమ్మ కృప ఉంటేనే మనం వెళ్ళి ఆమె దర్శనం కూడా చేసుకోగలమంట, లేకపోతే ఆ దర్శనం కూడా అవ్వదంట.
ఇదంతా.
దేవుడి పూజ, నిత్య పూజ విధి చేసే చోటండి. ఇక్కడే అమ్మవారిని ముఖం చూశారు కదా, అమ్మవారి ముఖం తయారు చేస్తున్నారు ఇంకా. అంటే ఈరోజు అమావాస్య కాబట్టి మొత్తం విగ్రహాలు, దేవుడి సామాన్ మొత్తం నీట్గా కడిగి పెట్టారు. అభిషేకం స్టార్ట్ అయిందండి పూజ. అభిషేకం చేసినాక అమ్మవార్లకి అలంకరణ చేసి పెడతారు. ఇదంతా మిస్ కాకుండా చూడండి.
పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అక్షంతలు తీసుకోండి. ఓం నోరిరిషోవాపరాధాః ఏనస్సవ దేవతాభ్యో నమః. శ్రీ సీతారామాభ్యో నమః. ఇష్టదేవతాభ్యో నమః. గుణదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యో నమః. స్థానదేవతాభ్యో నమః. క్రమాంగ ప్రధాన దేవతా శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దేవతా సహిత వరసిద్ధి వినాయక స్వామి దేవతా సహిత శ్రీ మహాకాళీ దేవతా సహిత శ్రీ పరమేశ్వర స్వామినే నమో నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ. ఆచమ్య.
తదంగా తపనదాన సంకర్తర్థం పంచామంత్రైః అభిషేకం కుర్యాత్. తదంగా కలశారాధనం కరిష్యే. కలశే గంధపుష్పాక్షరేభ్యర్చ్య కలశస్య హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీ భవహ్వరే శ్రీర్మా దేవీ దుషదాం కాంసో శ్రీరాం హిరణ్యప్రాకారామార్ద్రాంజలంతీం దుష్టాం పద్మే స్థితాం పద్మవర్ణాం దామిహోవహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టావతారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. అలక్ష్మీర్మే నష్కదాం త్వాం వృణే. ఆదిత్యవరుణేన భవోధివాదో వనస్పతిస్తవభ్యహం అథో దివసవృద్ధిం చ సర్వాన్ నిర్ణతమే గృహాత్ గంధద్వారాంధరాధృషాం నిత్యపుష్టాంగరీశ్వరీం ఈశ్వరీకం సర్వభూతానాం దార్హ్యోవహ్వయే శ్రియం. శ్రీర్మే భజతు అలక్ష్మీర్మే నశ్యతు మనసః కామమాగోతిం వాచः సత్యవశీమహి పశూనాగం రూపం భవగర్దవాం శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆవస్రజంతస్నిగ్ధాని జిగ్లీతవసమే గృహే నిశ దేవీం మాతరం శ్రియం వాసయ మే మాతేరసో సర్వావసోమరాతి యతోరిదः దివేదः సరః పరుషదతి దుర్గారి విశ్వారావే వసంధం దరిదాత్యగ్నిః నామద్యవర్ణాం తమసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే సుదుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. అగ్నే త్వం వారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాని విశ్వా ప్రోష్ట పృథ్వీ బహుళారయోర్వీ భవ లోకాయతనయాజుషీయోః విశ్వానినో దుర్గః జాతవేదస్సింధం కృణావాదురితాదివర్షి అగ్నే అత్రివన్మనసా కృణారో సరపరహురుద్రా విశ్వాత్భావద్దేవోదిదురితాత్యగ్నిః ప్రత్తోధికమేభ్యోధ్వరేణు దరాశ్రహోదారవ్యశ్చ దత్సే స్వాంగాగ్నేయధర్మం ప్రప్రయస్వాస్మభ్యం చ భగవాయ జస్వ గోభృజస్వ వైరాభిక్తుందవేంద్రవిష్ణోరసంచరేమ నాగస్య పృష్ఠమభిసంవదానో వైశ్వరీం లోకసర్వలక్ష్మితం దివో రాగం వర్ధస్వాజారాశుషే యాససుందమాజగాదావదం మనిందారే ఏతార్థానీతమిషా సరస్వతి ఇయం శుష్పే బిర్ధి సఖారీ వారజత్సారో గిరీరాం తమిషేభిరూర్మిభిः వారావదగ్ధే వవాసే సవృద్ధిభిः సరస్వతీ వారీవాసే మధీతిభిः ప్రణో దేవీ శుద్ధోదకస్నానం సమర్పయామి. అగ్నినా శాంతా సావే శాంతా శివగం సహజతో అంతరిక్షగం శాంతం పృథ్వాయురా శాంతం నక్షత్రారి శాంతిరాపశాంతిరోషధయశ్రేష్ఠ కరేష్ఠ పృథివీం బ్రహ్మణ మహీధారౌడవాద్యాదిహరిగోవర్ధమానः స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వసహం విశ్వైర్దేవైః క్షత్రస్య నాభిరసి క్షత్రస్య యోనిరసి స్యోడామాసీత సుషదామాసీత మాత్రా హింసీత్ మామా హింసీత్ యశసాదు ధృతప్రదో వరుణః యశసే బలాయాభిషించామి అసవస్త్వా పురస్తాదభిషించత్వగాయత్రేణ బృహస్పతేవాజస్వధామ్నే అషాఢాయ సహమానాయ వేదుషే దిగ్వాయుధాయ భరతాశ్రోతురా వాగత్తేభే रुद्रसन्तमेभिः शतकं योगे आते पितर्मरुदागुं सुम्नवेदो पादस्तूर्यस्य सदृशो विरोधाः अभिरो वीरो अर्वदिक्षमेन प्रजाये महि रुद्रप्रजाभिः एवावभ्रोगशभते किताल यथा देवनहृषे
మా అమ్మయ్య గారు అభిషేకం చేసిన తర్వాత మేమందరం కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా అభిషేకం చేశామండి.
అమావాస్య రోజు అ- అమ్మవారికి అభిషేకం చేయడం చాలా విశేషం.
శివోం పూర్ణం దధాతి మధవ్యోధానేతి ఏకధా బ్రహ్మణముపహరతి ఏకధైవ యజమానాయుస్తేజో దదాతి. సమ్రాజం చ విరాజం చ విశ్వీర్యాచరో గృహే లక్ష్మీరాష్ట్రస్య యామఘేతయ వాసగం సృజామసి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవ్యై నమో నమః. కర్పూరానందమంగళగిరిరాజం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. ఓం రాధారాధాయ ప్రసంగాయ నమస్కారాత్ సమర్పయామి. ప్రార్థన దోష నివృత్త్యర్థం ప్రతిమాశోధన అభిషేచన పూజ అర్చనేన భగవాన్ సర్వాత్మిక సర్వం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దేవి సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఇలా అమ్మవారిని తయారు చేస్తారా మమ్మీ?
ఏమంటారు?
ఆ అమ్మవారిని ఇప్పుడు మొహం తయారు చేసి పెడతారా అమ్మవారికి?
హ్మ్. ఆ, తయారు చేసుకో.
ఈ రోజు ఎందుకు అమావాస్య రోజే తయారు చేసేస్తారా?
యాక్చువల్లీ ఏంటంటే అమావాస్య తిథి దుర్గామాతకి చాలా శ్రేష్టమైంది అన్నట్టు.
ఉమ్. ఓకే.
ఎటువంటి దుష్టశక్తి కానీ ఏదన్నా కానీ ఒక దోష నివారణ అంటే అమావాస్య రోజు దుర్గాదేవిని పూజించడం చాలా శ్రేయస్కరం.
ఉమ్.
కాబట్టి ఆ, ఈ రోజే దేవుడికి అభిషేకం చేసి రేపు దేవి శవరన్న నవరాత్రికి స్టార్ట్ ప్రారంభం చేస్తాం.
నవరాత్రులకి స్టార్ట్ చేస్తారు. ఓకే. రాత్రి తొమ్మిది రోజులు పూజ చేస్తారు. మళ్ళీ ఎప్- ఆ, ఇట్లా అమ్మవారి ముఖంని ఎప్పుడు పెడతారు?
రేపు రేపు మార్నింగ్ రోజు హస్త
రేపేనా? ఇప్పుడు మరి అభిషేకం ఎందుకు చేశారు? అభిషేకం చేసి విగ్రహ స్థాపన చేసేస్తారా?
చేసేస్తాము.
ఓకే.
విగ్రహ విగ్రహానికి అలంకరణ మొత్తం చేస్తాము.
ఆ,
రేపు మార్నింగ్ ప్రాణ ప్రతిష్ఠ చేసి హస్త నక్షత్రం నా దేశీ దేవి నవరాత్రి స్టార్ట్ చేసి శ్రవణ నక్షత్రంకి ముగింపు చేస్తాం అన్నమాట.
ఆ, ఓ- ఓకే. అది వెండితో చేయించిన మొహమ్మా అమ్మవారి?
ఆ, వెండితో.
ఈ కళ్ళు ఇవన్నీ మీరే తీర్చిదిద్దుతారా?
అవును.
రోజు రోజు ఏ అలంకరణ ఉంటే ఆ అలంకరణని మారుస్తారు.
అలంకరణ తగ్గట్టు దేవుణ్ణి అలంకరణ చేయడం జరుగుతుందండి.
ఆ! పొద్దున్నే అలంకరణ, పూజ పొద్దున్న, సాయంత్రం రెండు పూటల అమ్మవారికి చతుషష్ఠి.
చతుషష్ఠి పూజ అరవై నాలుగు ఉపచారాలు చేస్తాం అన్నట్టు మేము.
హ్మ్. ఈ అలంకరణ అంతా రేపు అయినాక ఇంకా బాగా చూడొచ్చు.
చూడొచ్చు.
హ్మ్. ఇది ప్రత్యేకంగా అమ్మవారికి చేయిస్తారా మీరు పసుపు?
అవును. అవును.
రకాలుగా చేస్తున్నారు మామయ్య ఇది?
ఇది ముప్పై ముప్పై మూడవ సంవత్సరం.
అమ్మవారి నవ- నవరాత్రి ముప్పై మూడో సంవత్సరం.
మేము చాలా
ఎంతో అదృష్టం కలిగింది మాకు. మా వ్యూవర్స్కి కూడా చూపించడానికి.
దీనికంటే సరస్వతి పూజ చాలా దీనిగా చేస్తాము, విశేషంగా చేస్తాము.
విశేషంగా చేస్తారు.
ఈసారి మా అదృష్టానికి బాసరకు రెండు వందల యాభై లీటర్ల ఆవు పాలు ఇవ్వడం జరిగింది.
బాసర నుంచి తెప్పిస్తున్నారా?
బాసరకి మనం ఇచ్చి ఇచ్చి అక్కడ అభిషేకం చేస్తున్నాము
బాసరకి మీరు ఇస్తున్నారు. ఆ! సరస్వతి మూలా నక్షత్రం రోజున.
మూల నక్షత్రం రోజు. అది అక్కడ ఉన్న విద్యార్థులకు అందరికీ కూడా ఉపయోగపడుతుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్. మీరు కూడా మరి ఏ నియమ నిష్టలు పాటిస్తారు ఈ తొమ్మిది రోజులు?
తొమ్మిది రోజులు మేము ఉపవాసం ఉంటాము.
హ్మ్.
అపార్ట్ ఫ్రమ్ ఏంటంటే ఎటువంటి ఈ దీనికి లోను కాకుండా దేవి దీక్షలో ఉండి ఈ అమ్మవారిని కొలుస్తున్నాము.
హ్మ్. దీక్షలో.
అదొకటే మాకు ఈరోజు
ప్రతి సంవత్సరం ముప్పై మూడు ఏళ్ళగా ఇదే పద్ధతి అమ్మవారికి ఆ, నవరాత్రుల్లో.
ఇదే ప ఇదే పద్ధతి ఇదే పద్ధతి అవలంబిస్తున్నాము.
హ్మ్. చూసారు కదండి మామయ్య గారు చేసే విధి విధానాలు ఇవి. ఆ, ఇది మరుసటి రోజు బాలత్రిపుర సుందరి దేవి అలంకరణ అనమాట. ప్రతి ఒక్క చిన్నది కూడా చాలా జాగ్రత్తగా, చాలా ఆ, పద్ధతిగా చేయడం అలవాటు. అది ఒకటి రెండు సంవత్సరాలు అయితే మనకి కొత్తగా ఉంటుంది. అదే ఇన్ని ఏళ్ళగా చేస్తుంటే అదొక అల ఆ, వాళ్ళ అలవాట్లలో ఒక వాళ్ళ డైలీ దీనిలో ఒక భాగం అయిపోయింది. ఆ అమ్మవారు కూడా ఎంత కలగా ఉన్నారో చూస్తున్నారు కదా. ఆ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అంటారు మరి. ఇదే అండి ఈరోజు వ్లాగ్. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.